హాయ్ ఫ్రెండ్స్ చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే బెల్ క్లిక్ చేయండి హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు లక్షల రూపాయలు ఇస్తారా ఒకవేళ ఇస్తే ఎందుకు ఇస్తారు ఆ కాయిన్స్ మీ దగ్గర ఉంటే ఏం చేయొచ్చు ఈ వ్యవహారంలో మోసాలు జరగచ్చా ఇలాంటి ఎన్నో అనుమానాలు సహజంగా వస్తూ ఉంటాయి పాత నాణాలు కరెన్సీ నోట్లను సేకరించడం కొంతమందికి హాబీ మరికొందరు జ్ఞాపకాల కోసం దాచుకుంటారు కొందరైతే పాత నాణ్యాలను దేశం నలుమూల నుంచి సేకరిస్తారు దీనికి ఎంత ఖర్చైనా కూడా వెనుకడరు వీటితో అప్పుడప్పుడు ప్రదర్శనలు కూడా నిర్వహిస్తూ ఉంటారు అయితే ప్రస్తుతం వీటికి డిమాండ్ పెరగడంతో కొందరు తమ దగ్గరున్న నాణ్యాలను అమ్మేందుకు ఢిల్లీలో వోల్డ్ కాయిన్ కంపెనీ ఆశ్రయిస్తూ ఉన్నారు ఆన్లైన్లో క్రయ విక్రయాలు చేపడుతూ ఉన్నారు పాత కాయిన్ల క్రయ విక్రయాలన్నీ ఎక్కువ శాతం ఆన్లైన్ వేదికగా జరుగుతూ ఉంటాయి ఇందులో అమ్మేవారు నాణాలకు ఒక ధర నిర్ణయిస్తే కొన్ని వారు తమ కొనుగోలు ధరను చెబుతారు ఇలాంటి వాళ్ళు దేశవ్యాప్తంగా ఉంటారు వివిధ ట్రేడింగ్ కంపెనీలు అసోసియేట్స్ పేరుతో ఆన్లైన్ సైట్స్లో తమ ఆఫర్ ధరలను పెడుతున్నాయి ఆ ధరలతో పాటు వారు ఎటువంటి నాణాలను నోట్లను కోరుకుంటున్నారో కూడా స్పష్టంగా చెప్తున్నారు అయితే ఇదంతా కూడా అందరికీ అందుబాటులో ఉండదు ఎవరైతే ఆయా వెబ్సైట్స్లో రిజిస్టర్ అవుతారో వారు మాత్రమే ఈ వివరాలు చూడగలరు ఇండియా మార్ట్ క్వికర్ అండ్ మనీ కాయిన్ బజార్ వంటి ఈ కామర్స్ సైట్స్లో ఈ వ్యాపారం జోరుగా సాగుతోంది దీని మీద ఆసక్తి ఉన్నవారు ముందుగా ఆయా వెబ్సైట్స్లో అకౌంట్ను ఓపెన్ చేయాలి తర్వాత ఎవరికి వారి ఓల్డ్ కాయిన్ కరెన్సీ నోట్లు అమ్ముతామనో కొంటామనో లేదా రెండు చేస్తామనో వివరాలు తెలియపరుస్తూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఆ తర్వాత వారి వద్ద ఉన్న నాణాలను లేదా నోట్ల వివరాలు కోరుకుంటున్న విలువను తెలియజేస్తూ వివరాలను అప్లోడ్ చేయాలి ఇవన్నీ కూడా ఒక ఐడి పేరుతో కనిపిస్తూ ఉంటాయి ఆసక్తి ఉన్నవారు ఈ ఐడితో సంప్రదింపులు జరుపుతారు ఇదంతా వారిద్దరి మధ్య ఉంటుంది కనుక ఎందుకు ఆలస్యం మీ దగ్గర కూడా ఈ పాత కాయిన్స్ నోట్లు ఉంటే వెంటనే అమ్మి లక్షాధికారులు అవ్వండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చే